నమస్కారం తెలియజేస్తూ జై ముదిరాజ్. ఇక్కడ మాట్లాడుతున్నాను. ఏంటంటే ఇంతమంది పెద్దలు మనల్ని అందరు ఉన్నారు. నాది నెక్స్ట్ రిక్వెస్ట్ ఏంటంటే నెక్స్ట్ ఏ మీటింగ్ పెట్టినా కూడా సగం మంది మహిళలు వేదిక పైన ఉండేటట్టు చూడాలని వేదిక నిర్వాహకులను కోరుతూ, ఎందుకంటే మనం మన కుల దైవం పెద్దమ్మ తల్లి, కానీ మహిళా శక్తిని మనము కిందికే ఉంచుతున్నాం. వారికి సరైనటువంటి అవకాశం ఇచ్చిన రోజునే మన ముదిరాజులకు కూడా సరైనటువంటి న్యాయము, మనకు జరగాల్సినటువంటి ధర్మబద్ధంగా రావాల్సినటువంటి హక్కులన్నీ మనకు చేకూరుతాయని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంతకు ముందు పెద్దలు చాలా క్లారిటీగా చెప్పినారు. మనకున్నటువంటి రేషియోస్ కానివ్వండి, మనకున్నటువంటి జనాభా ప్రాతిపదికన రావాల్సినటువంటి హక్కులు కానీ ఏవి కూడా రావట్లేదు. చాలా మంది అనుకున్నారు మనకి స్వాతంత్రం రాకముందు స్వాతంత్రం వస్తే బాగుండు అని. అది ఎన్నో సంవత్సరాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో యుద్ధాలు చేస్తే గానీ మనకి ఎన్నో రూపాల్లో చేసినటువంటి ఉద్యమాల ద్వారానే మనకి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్ర అనంతరం మనకు తెలంగాణ ఉద్యమం కూడా చాలా దశాబ్దాలుగా కొట్లాడితేనే మనకు వచ్చింది ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రం మనకు వస్తే మన సబ్బండ జాతులు బాగుపడతాయని, అట్టడుగునున్నటువంటి వారికి న్యాయం జరుగుతుందని ఏ ఉద్దేశంతో అయితే మన యువకులు ఇంతకుముందు చెప్పినటువంటి మన అల్లుడు జగన్ గారు కానీ అందరు చెప్పినట్టుగా అత్యధికంగా కష్టపడినటువంటి వ్యక్తులు సబ్బండ జాతులకు సంబంధించిన వారు, మరీ ముఖ్యంగా ముదిరాజ్ జాతికి సంబంధించిన వారే అందులో బలైన వారు కానివ్వండి, అందులో కష్టపడి కొట్లాడి తెచ్చినటువంటి తెలంగాణలో మాత్రం మన పరిస్థితి ఏడుందో మనం చూసాం. ఇవన్నిటికీ ఒకే ఒక కారణం ఏంటంటే మనం విద్యలో వెనుకబడిపోవడం. విద్యలో వెనుకబడిపోవడానికి కారణం మనకు వెనుకబడుతనం, మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు, మనం చదివించుకోలేకపోవడం. ఈ చదువు అనే ఒక ఆయుధం మనకి ఖచ్చితంగా కావాల్సిందే. ఓటు ఎంత ఇంపార్టెంటో, మనము బతకడం ఎంత ఇంపార్టెంటో, మనం చదవడం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు ఎంత కష్టపడైనా మనం చదివించుదాం మన పిల్లల్ని. ఇప్పటికీ చాలా చేంజెస్ వచ్చినాయి. నేను 98లో ముదిరాజ్ సింహగర్జన నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లో నిర్వహించినప్పుడు ఆ యొక్క ముదిరాజ్ సమావేశానికి నేను కూడా అటెండ్ అయినాను. అదే నా ఫస్ట్ మీటింగ్. అక్కడి నుంచి చూస్తూ వచ్చిన 2003లో నిజాం కాలేజ్ తర్వాత పెరేడ్ గ్రౌండ్స్ లో ఎప్పుడైతే ముదిరాజ్ యొక్క సింహ గర్జన నిర్వహించారో, ఆ సింహ గర్జనలో ఏ పిలుపు అయితే ఇచ్చారో పెద్దలు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది నాయకులు కూడా అక్కడ హాజరై ఆ యొక్క సభను విజయవంతం చేసి మనమందరం కూడా ముదిరాజ్, ముత్తరాసి, తెనుగు, బంటు అనే ఈ యొక్క కామన్ నేమ్స్ అన్ని తీసుకొని కూడా ముదిరాజ్ అనే ఒక పదాన్ని మనము యూనిక్ గా చేసుకున్నాము. దాని ద్వారా అక్కడ నుంచి మనము ఆ తర్వాత నుంచి మనం అందరం కూడా మన పేరు పక్కన ముదిరాజ్ అని పెట్టుకోవడానికి మనం అందరం కూడా ముందుకు కంకణం కట్టుకొని మనం బయలుదేరినాం. దాని ద్వారా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా మనకి ముదిరాజులకి ఒక మంత్రివర్గంలో ఒక అవకాశం వచ్చినప్పటికీ మనము కొన్ని పరిణామాలు చూసాం. దానికి ప్రతిఘటించినప్పుడు ముదిరాజుల యొక్క సత్తా ఏందో కూడా చూసాం. ఇప్పుడు రాబోయేది మాత్రం సబ్బండ జాతుల కోసం, బీసీల యొక్క రాజ్యాధికారం కోసం కొట్లాడుతున్నటువంటి రోజులు మనం చూస్తాం. మనం కనుక యాక్టివ్గా ఉండకపోతే అక్కడ బీసీల రాజ్యం వచ్చినా కూడా ముదిరాజులకు న్యాయం జరగదు. కాబట్టి ఈ యొక్క వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఏంటంటే, ముదిరాజ్ సమాజంలో, ముదిరాజ్ కులంలో చదువుకున్నటువంటి విద్యార్థులు కానివ్వండి, అలాగే ప్రొఫెషనల్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, వివిధ రంగాల్లో ఉన్నటువంటి అన్ని అసోసియేటెడ్ అసోసియేషన్స్కి కూడా నేను ఒకే ఒక కోరిక కోరేది ఏంటంటే, మనలో మనకి చైతన్యం తెద్దాం. మనకున్నటువంటి ఈ యొక్క సంఘాలు ఇవన్నిటిని కూడా ఒకే వేదిక పైకి తీసుకొద్దాం. అవి తీసుకురావడానికే మేమందరం కూడా ఒకే వ్యక్తి పైన ఒకే నాయకత్వంలో మేమందరం పనిచేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేయడానికే ఇక్కడ ఉన్నటువంటి వివిధ సంఘాల నుంచి హాజరైనటువంటి నాయకులకు, ప్రతినిధులకు అందరి ద్వారా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ముదిరాజులు ఇప్పటి నుంచి అందరూ ఒకే వేదిక పైన కనపడతారు, ఒకే సంఘము, అది ముదిరాజ్ సంఘం అని తెలియజేస్తూ, ఎన్ని విభాగాలు ఉన్నప్పటికీ సంఘం ఒకటే, కులం ఒకటే. ఆ కులాల్లోని కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినటువంటి మాట వాస్తవం. అవన్నిటినీ తొలగించి మనమందరం ఒకే తాటి పైన ఒకే మాట పైన ఉంటాం. మనం ఏది నిర్ణయం తీసుకున్నా, ముదిరాజ్ మహాసభ ఏది నిర్ణయం తీసుకున్నా ఒకే మాటతోటి ఒక బలమైనటువంటి